స్టార్ట్ చేయాలి, పీజీ సెంటర్ స్టార్ట్ చేయాలి. ప్రధానంగా ఒక మెడికల్ కాలేజ్కు ఒక టీచింగ్ హాస్పిటల్ కనెక్ట్ అయి ఉంటుంది, ఒక ఏరియా హాస్పిటల్ తాలూకా హెడ్ క్వార్టర్స్లో ఉంటుంది, ఓ మండల్ లెవెల్లో పిఎస్సి ఉంటుంది, సిఎస్సి ఉంటుంది, ఒక సబ్ సెంటర్ ఉంటుంది, ఒక ఆశా వర్కర్, ఒక ఏఎన్ఎం. ఆ ఫ్యామిలీకి, ఆ పేదవానికి, ఆ ఫ్యామిలీకి, ఆ కుటుంబాన్ని సబ్ సెంటర్కి మొదలు పెడితే జిల్లా స్థాయి హాస్పిటల్ వరకు ఎక్కడ కూడా వైద్య సేవలో లోపం ఉండకూడదు. మొన్ననే ఒక నిర్ణయం తీసుకున్నాం. నిర్ణయం ఏంటి అంటే మెడికల్ పరికరాలు, ఎక్విప్మెంట్ నాగర్ కర్నూలే కానీ, మహబూబ్ నగరే కానీ, నిమ్సే కానీ అన్ని హాస్పిటల్లో స్టాండర్డ్ ఎక్విప్మెంట్ ఉండాలి.